జైలుకెళ్ళినా కాకాని తీరులో మార్పు రాలేదని పొదలకూరు పిఎసిఎస్ చైర్మన్ తలచీరు మస్తాన్ బాబు విమర్శించారు. పొదలకూరు తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో శనివారం ఆయన మీడియాతో మాట్లాడుతూ అజ్ఞాతవాసం, అరణ్యవాసం ముగించుకుని జనంలోకి వచ్చిన కాకాని నడవడికలో మార్పు రాలేదన్నారు. వ్యక్తిత్వ హననానికి పాల్పడడం, హేళనగా మాట్లాడడం కాకానికి అలవాటైపోయిందన్నారు. సర్వేపల్లి ప్రజలు ఒక పక్క చీదరించుకుంటున్న అతని తీరులో మార్పు కనిపించడం లేదన్నారు. జిల్లాలో యూరియా పుష్కలంగా అందుబాటులో ఉందని, పంటలు కోత కోసే సమయంలో యూరియా అవసరం రైతుకి ఏముందని, అంతమాత్రం జ్ఞానం కూడా కాకానికి లేదా అని ప్రశ్నించారు. వైసీపీ ప్రభుత్వంలో ముఖాలు చూసి వాళ్ళ పార్టీ వారికి యూరియా పంపిణీ చేశారని, ఆ పరిస్థితి ఇప్పుడు లేదన్నారు. ఎవరికి అవసరమైతే వారు నేరుగా తీసుకునే అవకాశం కూటమి ప్రభుత్వం కల్పించిందన్నారు. కాకాని జీవితంలో ఇక సర్వేపల్లిలో విజయం సాధించలేదని జోస్యం చెప్పారు. ఈ సమావేశంలో పట్టణ టీడీపీ అధ్యక్షుడు Bodduluru Mallikarjuna Naidu, AMC vice chairman Vempuluru Aruna, Telugu మహిళా మండల అధ్యక్షురాలు ఆదాల సుగుణమ్మ, టీడీపీ సీనియర్ నాయకులు కలిచేటి ప్రభాకర్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
అది నిజమని నమ్మించాలనుకుంటున్నావు నువ్వు. నీ ప్రభుత్వంలో యూరియా కోసం రోడ్ల మీదకి వచ్చి నీకు గుర్తులేదా అని అడుగుతున్నావు. నేదురుపల్లి ఘటన యూరియా సంఘటన కాదా అని నేను అడుగుతున్నా. నన్ను జైల్లో పెట్టించింది యూరియా లేదని అడిగినందుకు కాదా అని నేను అడుగుతున్నా. యూరియా నీ ప్రభుత్వంలో కన్నా 100 రెట్లు మెరుగ్గా ఈరోజు ఈ ప్రభుత్వంలో అందరికీ అందే విధంగా మా నాయకుడు చంద్రమోహన్ రెడ్డి, చంద్రబాబు నాయుడు ఏర్పాట్లు చేశారు. మీరు ఆ రోజు ఆర్బీకేల్లో, పిఎస్సిఎస్లో యూరియా దించి మొఖాలు చూసి వైసీపీ నాయకులైతేనో వైసీపీ లీడర్లు అయితేనో యూరియా ఇచ్చారు. ఒక రైతు తెలుగుదేశం వాళ్ళకి ఎవరికన్నా అధికారులు యూరియా ఇస్తే ఆ అధికారుల్ని అందనంత దూరంలో బదిలీ చేయించారు. అటువంటి చరిత్ర మీది. ఆనాడు ఒక్క సంవత్సరంలో ఒడ్లు కొనుగోలు కేంద్రాలు పెట్టారు మీరు. ఆ ఒడ్లు కొనుగోలు కేంద్రాలలో గోతాలు ఎవరికి ఇచ్చారో తెలుసా? మీ కార్యకర్తలకి, మీ నాయకులకి ఇచ్చి 850 కేజీలు పుట్టున్న వడ్లని 1150 కేజీలుగా మార్చి దోపిడీ చేసినటువంటి మీరు మీ దెబ్బకు తట్టుకోలేక బయట అడిగితే 8,000 పుట్టి వడ్లు ఆనాడు యార్డుకు తోలాలంటే 1150 కేజీలు ఇవ్వాల. ఆ మరుసటి క్రాప్కి క్రాప్ హాలిడే ప్రకటించేశారు రైతులు. ఎవరైనా లీజుకి ఊరికి ఇస్తాం చేసుకోమన్నా కానీ కొన్ని గ్రామాల్లో అయితే ముందుకు రాలా. మీరు మరిచినా ఆ రైతులు ఆ పరిస్థితిని మర్చిపోవాలా. రైతులందరికీ గుర్తుంది అని చెప్తా ఉన్నాం.
మీరు మాట్లాడేటప్పుడు గతాన్ని ఒకసారి గుర్తు తెచ్చుకోండి. మీరు వ్యవసాయ శాఖ మంత్రిగా ఒక రైతుకి ఏమన్నా ఒక పట్టిచ్చారు? ప్రభుత్వం క్రాప్ హాలిడే అని చెప్పకుండా రైతులే స్వచ్ఛందంగా క్రాప్ హాలిడే ప్రకటించింది తమరి హయాంలోనే. తమరు నాయకుడు జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు, తమరు శాసనసభ్యులుగానో వ్యవసాయ శాఖ మంత్రిగా ఉన్నప్పుడే జరిగింది. అలాంటి ఘనమైన రికార్డులు మీకున్నాయి. అవినీతి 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 అంటూ ఎత్తుకుంటాడు ప్రతి దాంట్లో. అప్పుడు చంద్రమోహన్ రెడ్డి ఎమ్మెల్సీగా మంత్రిగా ఉన్నప్పుడు మిల్లర్ల దగ్గర డబ్బులు అన్నాడు, రైతు రథాల్లో అవినీతి అన్నాడు, అక్కడేదో పోయినాది అన్నాడు, ఇక్కడేదో వచ్చింది అన్నాడు. 5 ఏళ్ళు నీకు ప్రభుత్వం వచ్చింది. ఆ ప్రభుత్వంలో కింగ్ మేకర్గా నువ్వు పనిచేశావు, మంత్రిగా పనిచేశావు, వ్యవసాయ శాఖ మంత్రిగా. అవినీతి అని నీవు చేసినటువంటి ఆరోపణలు నిజమైతే ఎందుకు ఆనాడు నీ ప్రభుత్వంలో రాజారెడ్డి రాజ్యాంగం అమలు చేసి అందరినీ ఇబ్బంది పెడుతున్నావు కదా? మా నాయకుడు అవినీతి చేసుంటే నువ్వు నీ రికార్డులు చూసుకో అన్నీ చెప్పావు కదా, ఎందుకు నువ్వు చర్య తీసుకోలేకపోయావు అంటున్నా. నీవు అవినీతి చేశావని మేము చెప్పాము, ఇప్పుడు కాదు. మా పేపర్లో వాట్సాప్లో చూసి నవ్వుకుంటున్నారు. మాట్లాడే ముందు అబద్ధం చెప్తే, 4 సార్లు ఒకే అబద్ధాన్ని చెప్తే అది నిజమైపోద్దని మీరు కలగంటున్నట్టున్నారు. కలలు కలలు కలలుగానే మిగిలిపోతాయి. ఇక మీరు మళ్ళీ ఈ సర్వేపల్లిలో ఎన్ని అబద్ధాలు చెప్పినా శాసనసభ్యులుగా గెలిచేది జరిగే ప్రసక్తే లేదు. మీ అహంభావం తగ్గిందాకా, మీ హేళనైనటువంటి మీ భాష మీరు మార్చుకునేదాకా మీకు ప్రజలు మిమ్మల్ని హర్షించరు. నేను అడుగుతున్నా, ఈ పొదలకూరు మండలానికి లేదా ఈ జిల్లాకి నువ్వు వ్యవసాయ శాఖ మంత్రిగా ఏం చేశావు అని, ఏం ఒరగబెట్టావని ఈరోజు విమర్శిస్తున్నావు అందరినీ అనుకుంటా. నీవు మీ జగన్మోహన్ రెడ్డి దగ్గర మార్కుల కోసం మీ కూతురికి ఒక పోస్టు, మీకు ఒక పోస్టు, ఇంకెవరన్నా మీ అల్లుళ్ళు ఉండడం వాళ్ళకు కూడా ఆ పనికిరాని పార్టీలో పోస్టుల కోసం ఈరోజు చంద్రబాబు నాయుడిని, చంద్రమోహన్ రెడ్డిని దూషించాలని ఒక ఎజెండాగా పెట్టుకున్నావు. నీవు చేసి నీ కర్మకి, నీ పాపాలకి నువ్వు బలి కేసుల్లో ఇరుక్కొని జైలుకి పోయి వచ్చి అది అందరికీ రుద్దాలని చూస్తున్నావు. పొదలకూరు పోలీస్ స్టేషన్లో నాకు తెలిసి మొత్తం.